ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి అక్టోబర్ 19, 20 తేదీల్లో ఒక వ్యక్తి వల్ల మీ తలరాత మారబోతుంది. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మీ యొక్క కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఒక వ్యక్తి వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. అయితే వీడియో చివరి వరకు చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. తులారాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు శ్రమ పడితే మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభించబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుషుల వశీకరణం, ప్రతి సమస్యకు పరిష్కారం చెప్పబడును. అన్ని సమస్యలకు, అన్ని విషయాలకు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. తులారాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. పాత బాకీలు కూడా వసూలు అవుతాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలుసుకుంటారు.
మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరి జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దీనివల్ల కొంతమంది అయితే వీరిని చాలా ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది మాత్రం ఇష్టపడరు. ఇప్పటి వరకు వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలను, బాధలను పడతారు. వీరు ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. సంఘంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. వీరు ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా వీరు తీసుకోరు అని చెప్పుకోవచ్చు. కార్యరంగంలో వీరు చాలా దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు వీరికి ఆత్మ గౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కోపం, ప్రేమ రెండు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. నమ్మిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తారు. అంటే వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరు ఎక్కువగా ఎవరిని నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తారు. దానివల్ల అయితే వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను అయితే పే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఎప్పుడూ పొందరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు కష్టం పడతారు కానీ ఫలితం అనేది వేరొక్కరు అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. తమ యొక్క కుటుంబం పట్ల వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. అలాగే వీరు తమ యొక్క భాగస్వామిని కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు 10 మందికి సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. పూజలు, దానాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం అక్టోబర్ 18, 19 తేదీల్లో అయితే మీ యొక్క తలరాత అనేది ఒక వల్ల మారబోతుంది. ఈ సమయంలో అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవితంలో కొత్త మలుపులు ప్రారంభం కాబోతున్నాయి.
ఈ సమయంలో అయితే మీకు ఎన్నలేని అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీరు ఎప్పుడూ ఒకేలా ఉండకుండా లైఫ్లో చేంజ్గా ఉండాలి. ఈ సమయంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడ వేసినట్టు ఉండకుండా బద్ధకాన్ని మీరు వదిలిపెట్టండి. వాస్తవంలోకి మీరు రండి. మీ లైఫ్, మీ జీవితాన్ని కొంత చేంజ్ చేసుకోవడం వల్ల మీ జీవితంలో గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పటికైనా మీరు లేజినెస్, బద్ధకాన్ని వదిలిపెట్టండి. మీ కష్టాన్ని మీరే నమ్ముకోండి. మీ జీవితం అయితే ఖచ్చితంగా మారుతుంది. మీకు తెలివితేటలు అధికంగా ఉంటాయి. మీరు మామూలు వ్యక్తులు కారు అని చెప్పుకోవచ్చు. మీరు మహత్ జాతకులు. మీరు తెలివితేటలు, ధైర్యాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. మీరు ఎక్కువగా కష్టజీవులు. అయితే మీకు గ్రహాల అనుకూలత ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. కష్టపడండి, మంచి రిజల్ట్ మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. రాబోయే రోజుల్లో మీ దశ మారుతుంది. మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరుగుతాయి. దీనికి కారణం మీ జీవితంలోకి వచ్చే ఒక వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఎవరైతే మీ జీవితంలో ఒక వ్యక్తి కీలకంగా ఉంటారో, మిమ్మల్ని ఎప్పుడూ ముందుకు నడిపించాలి అనుకుంటారో వారు మీ యొక్క స్నేహితులు కావచ్చు, మీ యొక్క బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు. వాళ్ళు ఆర్థికంగా మీరు వెనుకబడి ఉంటే మీకు వారు ఇచ్చే ప్రోత్సాహం వల్ల ముందుకు సాగబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఇలా ఉంటారో వారి యొక్క అండదండలు మీకు ఎక్కువగా ఈ సమయంలో ఉండబోతుంది. వారి వల్ల అయితే మీ తలరాత అనేది మారబోతుంది. మీరు గొప్ప స్థాయికి కూడా మీరు వెళ్ళబోతున్నారు. అంటే ఈ 2 రోజుల్లో మీకు ఒక వ్యక్తి కారణంగా మంచి సపోర్ట్ లభిస్తుంది. మంచి గ్రోత్ మీ జీవితంలోకి రాబోతుంది. వారు ఇచ్చే సలహాలు, సూచనలను మీరు పాటించండి. వారి వల్ల మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ఒక వ్యక్తి వల్ల మీ తలరాత అనేది మారుతుంది. మీరు కష్టాల నుండి ఈ సమయంలో బయటపడతారు. పాత బాకీలు కూడా ఈ సమయంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అప్పుల సమస్యలు కూడా ఈ 2 రోజుల్లో తీరిపోతాయి. విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ సమయంలో కలుస్తారు. ప్రేమలో ఉన్న అడ్డంకులు తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. కుటుంబంలో మీకు గౌరవం లభిస్తుంది. ఉద్యోగంలో మీకు ఇప్పుడు మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతుంది. మీరైతే ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, అలాగే గణపతిని ఎక్కువగా ఆరాధించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి అదృష్టం అయితే మీకు కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.